హలో అండి, మహాలక్ష్మి అందరికి హాయ్ అండి. బ్యాంగిల్స్కి దారం ఎలా చుట్టాలి అని అనుకుంటున్నారా? అయితే ఈ షార్ట్ వీడియో మీకోసమేనండి. ఏంటి బ్యాంగిల్ ఎలా ఉంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఫోర్ కట్ బ్యాంగిల్ని నేను టూ కట్గా ఇట్లా గమ్తోనైతే స్టిక్ చేసుకున్నాను. నా దగ్గర టూ కట్ బ్యాంగిల్ లేదండి. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా ముందుగానే పైనుంచే గమ్ పెట్టుకొని కొద్దిసేపు అయితే ఆరనివ్వాలండి ఖచ్చితంగా. ఇట్లా వీడియోలో చూపించిన విధంగా అయితే సైడ్ నుంచే wrap చేయాలండి. గట్టిగా పట్టుకోవాలన్నమాట. అంతా మనం పట్టుకునే దాంట్లోనే ఉంటుంది, ముందే చెప్తున్నానండి. అస్సలు లూజ్ వదలకూడదు అనమాట. అంత స్టిఫ్గా పట్టుకోవాలి, పల్చగా ఉండాలన్నమాట. చూడండి, నేను మీకు ఒకవేళ చిక్కు పడినట్టుగా కానీ ఉండలాగా ఉండకుండా, ఉండలా ఉన్నది అంటే మాత్రం ఖచ్చితంగా వేళ్లతో ఇట్లా సమానంగా చేసుకోవాలన్నమాట. అన్ని దారపోగుల్ని కూడా ఈవెన్గా చేసుకోవాలన్నమాట. సమానంగా దువ్వుతే మనకి జుట్టు ఎట్లా అయితే చిక్కు పడకుండా స్మూత్గా ఉంటుందో ఆ విధంగా అనేది దారాన్ని మనం అయితే సెట్ చేసుకోవాలండి. నేను బ్యాంగిల్కి దారం అనేది ఎలా wrap చేస్తున్నానో చూస్తూ నాకు కథలు చెప్పడం అంటే చాలా ఇష్టం అండి. నేనైతే ఇప్పుడు ఒక కథ చెప్పాలని అయితే అనుకుంటున్నాను. ఒక నీతి కథ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, వినండి, లేకపోతే స్కిప్ చేసుకొని స్క్రోల్ చేసేసుకోండి. ఎవరికైనా స్టోరీస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వినొచ్చండి. చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది పిల్లలకే ముఖ్యమైన కథ అండి, నీతి కథ అనమాట. ఇకపోతే ఈ కథలోకి వెళ్తే ఈ కథను రచించిన వారైతే పద్మావతి దివాకర్ల గారండి. ఈ కథను రచించిన వారు పారని ఎత్తు ఈ కథ పేరు వచ్చేసి. ఎప్పుడు కుతంత్రాలను పన్నే నక్క ఒకరోజు అలాంటి అవకాశం దొరక్క ఒక చెట్టు కింద విచారంగా కూర్చొని ఉంది. పైగా పొద్దుటి నుంచి ఏమీ తినలేదాయే, చాలా ఆకలిగా కూడా ఉందన్నమాట ఆ నక్క. అయితే అటుగా పోతున్న ఒక కుందేలు దాన్ని అలా చూసి, ఏమైంది నక్కమావ, చాలా విచారంగా కనిపిస్తున్నావు, ఏంటి విషయం అని అడిగిన కుందేలును చూడగానే నక్కకు ప్రాణం లేచొచ్చినంత పని అయిందనమాట. వచ్చిన అవకాశం వదలకూడదని భావించి ఆ నక్క ఏం ఏం చెప్పమంటావు అల్లుడు, నా మీద జిత్తులు మారి అని ముద్ర వేసిన అడవిలోని జంతువులన్నీ నన్ను వెలివేశాయి. చేసిన తప్పులకు నేను పశ్చాత్తాపడుతున్నా, అయినా నన్ను ఎవ్వరూ నమ్మడం లేదని మరింత విచారంగా అన్నదన్నమాట నక్క. పాపం అదే నిజమనుకుని కుందేలు జాలి కలిగిందనమాట. చెడ్డ పేరు అంత తొందరగా పోదు, మోసం చేయడం మాని మంచి పనులు చెయ్యి, అప్పుడు నిన్నందరూ నమ్ముతారు అని అన్నదనమాట నక్కతో. మంచి సలహా ఇచ్చేవాళ్ళుడు, ఇప్పటి వరకు నాకు సరైన సలహా ఇచ్చేవారు కరువయ్యారు. ఇక నుంచి నీ సలహా అమల్లో పెడతాను, ఎవరిని ఇక ముందు మోసం చేయను. నా నా వెంట వచ్చావంటే నీకు బహుమతిగా ఓ బుట్టెడు క్యారెట్లను ఇస్తాను, వస్తావా అని చెప్పేసి మళ్ళీ నక్క అడిగిందనమాట కుందేలుని. ఆ వంకతో ఆ కుందేలు పైన కూడా దాడి చేసి మళ్ళీ మోసం చేసి దానిని చంపుకుని తినాలన్న ప్లానే నక్కదనమాట. అయితే అదేమీ తెలియక పాపం కుందేలు వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అదిగో ఆ పొదల్లోనే ఉన్నది క్యారెట్లు అని చెప్పి చెప్పింది. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఏం క్యారెట్లు లేవనమాట. అయితే ఇదే నే మోసం అని చెప్పేసి అనుకున్న కుందేలు చెంగున చటుక్కున పరిగెట్టి పారిపోయింది అనమాట. అవునండి బాబు, ఈ కథలో నీతి ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. అందరూ కూడా ఎప్పుడూ నమ్మకంతో అనేది ఉండాలండి. నమ్మకం అనేది చాలా ముఖ్యం అనమాట. నమ్మకం కోల్పోయామంటే మళ్ళీ దాన్ని దాన్ని ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కానీ దాన్ని తిరిగి సంపాదించుకోలేమండి. ఈ కథను గురించి మీరేమంటారో నాకైతే కామెంట్ చేయండి. ఇలాంటి కథలను మన ఛానల్లో చెప్పాలని అయితే అనుకుంటున్నానండి. చెప్పాలో వద్దో నాకైతే ఒక కామెంట్ చేయండి.